ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. చంద్ర మహర్దశలో అదృష్టం కలుగజేసే గురు అంతర్దశ ఫలితముల గురించి తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయములను, కామెంట్ని మీరు కామెంట్ బాక్స్లో రాయండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. ఇప్పటివరకు కూడా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్య పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti. Voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రం వీడియోని ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని చంద్రమహాదశలో గురు అంతర్దశ యొక్క ఫలితాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అంటే చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుంది. అందులో గురు అంతర్దశ 16 నెలలు ఉంటుంది. అంటే సంవత్సరం 4 నెలలు ఉంటుంది. ఈ సంవత్సరం 4 నెలలు కూడా గురుగ్రహ మనకి ఇచ్చే ఫలితాలు, శుభ ఫలితాలు, దుష్ఫలితాల గురించి మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఏ గ్రహాన్ని సరే మంచిదే, అది ఉన్న స్థానాన్ని బట్టి దానికి మార్పులు చేర్పులు వస్తుంటాయి. అయితే చంద్రమహాదశలో గురు భుక్తి ఉంది. భుక్తి అంటే మహా అంతర్దశ అన్న భుక్తి అన్న ఒకటే. గురు భుక్తి అందు గురు భుక్తి అందు లగ్నం లాగా కానీ కేంద్ర కోణంలో అందు ఉన్నడలా, అంటే కేంద్రము అన్నట్టయితే మీకు వచ్చేసి 1 4 1 4 7 10 స్థానాలు, కోణము అన్నట్టయితే 1 5 9 స్థానాల్లో కానీ ఉన్నట్లయితే ఏ విధంగా మంచి ఫలితాలు వస్తాయి అన్నట్టయితే, నెక్స్ట్ ఉచ్చరాశిలో కూడా ఉన్నట్టయితే గురుడు ఉచ్చరాశిలో అన్నట్టయితే కర్కాటకంలో కానీ గురుడు ఉన్నట్టయితే ఉచ్చరాశి. అదే కర్కాటకంలో గురుడు చంద్రుడు కూడా కలిసి ఉన్నట్టయితే విపరీతమైన రాజయోగాలు వస్తాయి. తర్వాత తృతీయ లాభంలో ఉన్నాడలా, అంటే మూడో స్థానంలో కానీ 11వ స్థానంలో కానీ ఉన్నట్టయితే గురుగ్రహ అనేక రకాలుగా ద్రవ్యలాభము, ప్రభువుల వలన సత్కారము సన్మానాలు జరుగుతాయి. పెద్దల వలన సత్కారంలో సన్మానాలు జరుగుతాయి.
పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదాలు దయ కలుగుతాయి. మీకు ఇష్టసిద్ధి, మీరు కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. పుత్రలాభం అంటే సంతానం లేని వారికి పుత్రలాభం ఉండే అవకాశం ఉంది. పుత్రులు ఉన్న వాళ్ళకి పుత్రులు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అనేక రకాలుగా బాగుంటుంది. తర్వాత శారీరక సౌఖ్యం ఉంటుంది. అంటే మానసిక ఆనందము, శారీరక సౌఖ్యము, ఫిజికల్ అండ్ మెంటల్గా మీరు స్టెబిలిటీ అవుతారు. నెక్స్ట్ ఎడ్యుకేషన్ బాగుంటుంది. అనేక రకాల సుఖాలు కూడా ఉండే అవకాశం ఉంది. మీకు నేమ్ అండ్ ఫేమ్ చాలా గొప్పగా ఉంటుంది. శివకేశవ వ్యక్తి, శివుణ్ణి కూడా కేశవుణ్ణి కూడా మీరు విపరీతంగా ఆరాధన చేస్తుంటారు. తర్వాత యజ్ఞయాగాది క్రతువులో పాల్గొంటారు. అంటే మీరు డైరెక్ట్గా చేయకపోయినప్పటికైనా సరే పాల్గొనే అవకాశాలు ఉంటాయి. ఏదో రకంగా యజ్ఞయాగాది క్రతువులు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీరు వస్త్రవాహనాలు డెఫినెట్గా కొనుక్కుంటారు. వెహికల్స్ కొనుక్కునే అవకాశం ఉంది. అలంకారాల నిమిత్తం ధనం ఖర్చు చేస్తారు. తర్వాత అనేక రకాల సంపద ఉంటుంది. గోవును మనకు పశు సంపదలు కూడా మీకు కలుగుతాయి. అంటే పశు పక్షాదులు కూడా మీ వైపుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురుగ్రహ అనుగ్రహం మీకు బాగున్నట్టయితే, చంద్రమహాదశలో గురుగ్రహ అనుగ్రహం మీకు అనుకూలంగా ఉన్నట్టయితే ఇవన్నీ కూడా కలుగుతాయి. అయితే ఇక్కడ ఈ గురుడు నెగిటివ్గా ఆలోచన చేసినట్టయితే, ఈ గురుడు షష్ఠ అష్టమ వ్యయ స్థానంలో ఉన్నాడలా, అంటే 6, 8, 12 స్థానాలుగా ఉన్నా నీచాందుగానే ఉన్నాడలా, గురుడు నీచాందు ఉంటా అన్నట్టయితే మకర రాశిలో ఉంటే నీచంలోకి వస్తుంది. కాబట్టి అందులో ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉన్న కూడా ఉన్నప్పుడు కన్నా సరే అప్పుడు గురువు పుత్రులు మొదలు వాని యొక్క నాశనము, మీకు గురువు గారి యొక్క అపరాధం ఉంటుంది, పుత్రుల యొక్క శాపాలు ఉంటాయి, ఇన్ని రకాలు ఉంటాయి. స్థాన భ్రష్టత్వము, స్థాన చలనం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనోవిచారము, సైకలాజికల్ డిప్రెషన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు అకస్మాత్తుగా కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహక్షేత్రాన్ని నాశనము, గృహము మీ యొక్క క్షేత్రాలు కూడా ట్రబుల్స్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. వాహనములు, వస్తువులు వీటి యొక్క నాశనం కూడా ఉంటుంది. మీకు దాయాదులతో కలహం ఉంటుంది. గర్భస్రావ రోగం కూడా ఉంటుంది. అనేక రకాలుగా ట్రబుల్స్ ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయినట్టయితే ఇక్కడ ఈ యొక్క కాంబినేషన్లో ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే, కేంద్ర కోణములందు కానీ, షష్టాష్టమ వ్యయ స్థానములందు కానీ, ఉచ్చరాశి అందు కానీ, నీచరాశి అందు కానీ, శత్రుక్షేత్రం కానీ, మిత్రక్షేత్రం కానీ, స్వక్షేత్రం కానీ వీటిలో ఉంటే ఏ విధంగా జరుగుతుందో మనం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ కాంబినేషన్ గ్రహాలు చూద్దాము. అంటే కలయిక, ఇది రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహుకేతువు ఈ గ్రహాలతోటి ఈ యొక్క గురుగ్రహ కలిసి ఏ ఫలితాన్ని ఇస్తుందో మనం చూద్దాము. మనం కూడా ఉన్నాం అన్నట్టయితే మనము ఒక మంచి వ్యక్తితోటి కలిస్తే మంచి ఫలితాలు ఇవ్వగలము. అదే చెడ్డ వ్యక్తితోటి కలిస్తే చెడ్డ ఫలితాలు కూడా ఇవ్వగలము. కాబట్టి మన ఇండివిజువాలిటీ కోల్పోతుంది. కాబట్టి గురుగ్రహ ఏ గ్రహతో కలిస్తే ఏ ఫలితాలు ఇస్తే ఇప్పుడు చూద్దాము. ఈ యొక్క గురుగ్రహ రవితోటి కలిసినట్టయితే, కలిసిన చూడబడిన కొన్ని ట్రబుల్స్ వస్తాయి. జ్వరము, అతిసారము, వివాదము, గొడవలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మాటలతోటి మాట పట్టింపులు, అనేక రకాల గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శత్రు వృద్ధి, మీకు శత్రువులు డెవలప్మెంట్ అయిపోతూ ఉంటారు. చంద్రుని యొక్క సంబంధ వీక్షణను కలిగి ఉన్నలా అంటే ఇక్కడ రవి అయిపోయింది. చంద్రుని యొక్క సంబంధం, చంద్రునితోటి కనెక్షన్ ఉన్నట్టయితే ఏ విధంగా ఉంటుందంటే మనోజయం ఉంటుంది, మానసిక స్థైర్యం ఉంటుంది, తర్వాత కీర్తి లాభం ఉంటుంది, నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. మీరు ఏ పని చేసినా రికగ్నిషన్, గుర్తింపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉండవు, ఫైనాన్షియల్గా సపోర్ట్ వస్తుంది మీకు. వస్త్రలాభము, అనేక రకాలుగా మీకు అందరూ కూడా బట్టలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. స్త్రీపుత్రులకు శుభం, ఇవన్నీ కలుగుతాయి. అంటే చంద్రుని యొక్క సంబంధ వీక్షణముల వలన మనకు అన్నీ మంచి జరుగుతాయని మీరు గుర్తించాలి. అదేవిధంగా కుజుని యొక్క సంబంధ వీక్షణముల వలన అంటే గురుడు కుజుడు కాంబినేషన్ అయినట్టయితే అక్కడ గురుమంగళ యోగం పడుతుందని అనుకున్నాము. అది మంచి స్థానంలో, శుభస్థానంలో ఉంటేనే పడుతుంది. అదే చెడ్డ స్థానంలో ఉంటే పట్టదు. అదొక్కటి గ్రహించండి. కుజుని యొక్క సంబంధం వీక్షణ కలిగి ఉన్నలా ఆ యొక్క మన గొడవల్లో శత్రువృద్ధి ఉంటుంది, జ్ఞాతి కలహాలు ఉంటాయి, మనకి భూమి నాశనం అయ్యే అవకాశం ఉంది, ధాన్య నాశనం అయ్యే అవకాశం ఉంది, అనేక రకాల ట్రబుల్స్, మన ఇల్లు ఉన్నటువంటి కుప్పకూలిపోయే అవకాశం ఉంది, మన ఇంటి సమస్యలన్నీ కూడా అలాగే ఉంటాయి. కొత్త ఇంటి సమస్యలు కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బుధుని యొక్క సంబంధ వీక్షణముల వలన బుధునితోటి కాంబినేషన్ అయినట్టయితే అంటే బుధునితోటి కలయిక కానీ లేదంటే వీక్షణ కానీ అంటే చూపు కానీ ఉన్నట్టయితే మటుకు వేదశాస్త్రాల అభ్యాసం ఉంటుంది, అందులోనూ వృద్ధి ఉంటుంది, ప్రజ్ఞ ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషన్లో మీకు బాగుంటుంది, అకౌంట్స్ మీరు బాగా రాయగలరు, కమ్యూనికేషన్ స్కిల్ ఏర్పడుతుంది. మీరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్తగా ఆచితూచి అడుగేసి మాట్లాడతారు. తర్వాత మీకు విచిత్ర గృహ నిర్మాణం ఉంటుంది, గృహం ఏర్పాటు అవుతుంది, అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు విష్ణు పూజ కానీ, గణపతి ఆరాధన కానీ, సూర్య ఆరాధన కానీ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇక శుక్రునితోటి సంబంధ వీక్షణమును కలిగి ఉన్నడల ఈ యొక్క గురుడికి శుక్రుడికి శత్రుత్వం ఉంది, కానీ దానివలన కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటిని కలిగి ఉన్నడల అయితే స్త్రీ సౌఖ్యం వస్తుంది, తర్వాత శయ్య సౌఖ్యం వస్తుంది. ఈ విధంగా కొన్ని ఉంటాయి. కానీ కొన్ని కొన్ని నష్టాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ధనకనక వస్తువాహనాలు ఉంటాయి, ధనకనక వస్తువాహనాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు దాన్ని బట్టి జాగ్రత్త చూసుకోండి. నెక్స్ట్ శని యొక్క సంబంధ వీక్షణంలో కలిగి ఉన్న శనితోటి కాంబినేషన్ కానీ అయినట్టయితే అక్కడ పుత్రనాశనం ఉంటుంది. అంటే సంతానానికి అరిష్టం ఉంటుంది. కొంచెం సంతానానికి అనారోగ్యం రావటం కానీ, వాళ్ళు మన మాట వినకపోవటం కానీ, వాళ్ళ పరీక్షలో ఫెయిల్ అవటం కానీ, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ధన నష్టము, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండే అవకాశం ఉంది. స్థానభ్రష్టత్వము అంటే మనం ఉన్న చోటు నుంచి వేరే చోట మారిపోవటం అనేది ఉంటుంది. అది ఉద్యోగంలో అవ్వచ్చు, లేదా వ్యాపారంలో అవ్వచ్చు, వ్యవహారంలో అవ్వచ్చు. మనము సొంత పనుల నిమిత్తమైన ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. తర్వాత రాజుల వలన భయం ఉంటుంది. మీకు సేవకులతో కూడా విరోధం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇక దశానాథుడైన చంద్రునికి కోణమందు తృతీయ లాభములందు గురుడు ఉన్నాడలా అంటే దశానాథుడైన చంద్రునికి అంటే లగ్నాన్ని కూడా చెప్పుకున్నాం. ఆ యొక్క చంద్ర దశ నుంచి ఈ యొక్క గురుడు కేంద్ర కోణంలో ఉన్న ఎడల అప్పుడు ఏమవుతుంది అన్నట్టయితే మీకు పుత్రశోకం ఉంటుంది, కలత్ర శోకం ఉంటుంది, తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత శివ పూజ వలన మీకు ఫలితాలు వస్తాయి. తర్వాత సర్వకార్యములను సిద్ధిస్తాయి. దూరదేశ వార్తాశ్రవణం, దూరదేశం నుంచి మీకు వార్త, మంచి వార్త వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సమాన మనుజుని యొక్క సౌఖ్యము, దర్శనం ఇవన్నీ కలుగుతాయి. తర్వాత రాజదర్శనము గురువారం నాడు ఏదైనా మీకు మంచి ఫలితం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనప్రాప్తి కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ దశానాథుడైన చంద్రునికి గురుడు షష్ఠ అష్టమ 1000 స్థానములందు ఉంటే అంటే 6 స్థానం, 8వ స్థానం, 12వ స్థానంలో కానీ ఉన్నట్టయితే అక్కడ ఆ భుక్తందు ధననాశనము, తర్వాత శరీర బాధ, కలత్రపుత్ర వియోగము, నిత్యశ్రీ కలహము కలుగుతాయి. ఇవన్నీ కూడా చెడ్డ అభిప్రాయాలు కలుగుతాయి. తర్వాత దశానాథుడికి కానీ లగ్నాత్తు కానీ ద్వితీయ సప్తమ స్థానంలో గురుడు ఉన్నట్లా, ద్వితీయంలో కానీ సప్తమంలో కానీ గురుడు ఉన్నట్టయితే మరణ భయం కలుగుతుంది. కాబట్టి ఆ భయం పోవాలంటే దుర్గాదేవి జపం చేయాలి, లక్ష్మీదేవి జపం చేయాలి. చేస్తే అన్ని విధాలు కూడా బాగుంటుంది. దుర్గాదేవి జపం, లక్ష్మీదేవి జపం చేసినట్టయితే మీకు మరణ భయం తొలగుతుంది. ఏది ఏమైనప్పటికైనా సరే చంద్రమహాదశలో గురు అంతర్దశ గురుడు బాగున్నట్టయితే పర్వాలేదు, బాగోకపోతే 5 గురువారాలు శనగలు దానం ఇవ్వండి. తర్వాత దక్షిణామూర్తి కానీ, హయగ్రీవుల వారు కానీ, దత్తాత్రేయుల వారు కానీ పూజలు చేయండి. మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. కనక పుష్పరాగం కూడా పెట్టుకుంటే ఇంకా మంచిది, చాలా బాగుంటుంది. అయితే నవరత్నాలు ఉంగరం పెట్టుకుంటే ఇంకా వేరే వేరే స్టోన్స్ పెట్టక్కర్లేదు. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మరల ఇంకొక వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తాను. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.